యశ్వంత్ జైని బలవంతంగా శ్రవణ్ కాళ్లపై పడేస్తాడు. శ్రవణ్ తన దగ్గరున్న పెన్ డ్రైవ్ని యశ్వంత్కి ఇస్తాడు. మనోహర్ కాలనీలో ఓ విల్లా బుక్ చేస్తాడు శివ. సురభి ఫ్యామిలీ మొత్తం బ్రహ్మానందం పార్టీకి పిలిస్తే హోటల్కి వెళ్లారు. అక్కడ శివకి అవమానం జరుగుతుంది. కాని శివ కూల్గానే ఉంటాడు. హాయ్ సురభి, ఎలా ఉన్నావ్? మనం కలిసి చాలా రోజులైంది కదా. నేను ఈ మధ్య అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటున్నాను. నీకు పెళ్ళయిందని విన్నాను, నిజమేనా అని అన్నది సంయుక్త. సంయుక్త చాలా ఫెయిర్గా మెరిసిపోతుంది. ఆమె అందానికి తగ్గట్లుగా వెస్ట్రన్ డ్రెస్లో చూడటానికి సూపర్గా ఉంది. సురభికి పెళ్లి కాలేదు సంయుక్త. కాకపోతే ఆ ఇంటికి ఒక అల్లుడు వచ్చాడు. అదిగో ఆ పక్కన కూర్చున్నాడే శివ, అతనే ఆ ఇంటల్లుడు అని అన్నది Lalithadevi. Shiva normal white T shirt, jeans ప్యాంటుతో ఉన్నాడు. తన చేతికి వాచ్ కూడా లేదు. అంత పెద్ద ఫంక్షన్కి అటెండ్ అయ్యేలా ఎలాంటి హంగు ఆర్భాటం లేదు. అతను ఓ పల్లెటూరి వాడిలా కనిపిస్తున్నాడు. సంయుక్తకి అతనిపై చిన్న చూపు కలిగింది. అవునా, ఏం చేస్తాడతను అని పొగరుగా అడిగింది సంయుక్త. ఇంతకుముందు ఓ జ్యూస్ పాయింట్ నడిపేవాడు, ఇప్పుడు సురభికి అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాడు అని ఎగతాళిగా అన్నది లలితాదేవి. అతను చాలా పేదవాడనుకుంటా, వైఫ్ దగ్గరే జాబ్ చేస్తున్నాడు అని శివ గురించి చులకనగా అనుకున్న సంయుక్త అతన్ని తన కాబోయే హస్బెండ్ రేవంత్తో పోల్చి చూసి శివ కన్నా రేవంత్ రిచ్ అని మురిసిపోయింది. శ్రవణ్, మనమిద్దరం చాలా కాలం నుంచి నైబర్స్గా ఉంటున్నాం. ఇప్పుడు మేము మా కొత్తింటికి వెళ్ళిపోతే మళ్ళీ కలవటం ఎప్పటికో, కాబట్టి డ్రింక్ చేద్దాం అని వైన్ గ్లాస్ ఇచ్చాడు బ్రహ్మానందం. అన్నయ్య గారు, మీ ఇల్లు చాలా పాతబడిపోయింది. అందులోనూ ఇప్పుడు ఆ ఏరియాలో ఎవ్వరూ ఉండటం లేదు. మీరు కూడా కొత్తిల్లు కొనుక్కోండి. ఇంకా ఎన్ని రోజులు ఆ ఇంట్లో ఉంటారు? ఇప్పుడు ఎలాగో సురభికి కూడా పెద్ద జాబ్ వచ్చింది. అలాంటి ప్లేసెస్లోకి రిలేటివ్స్ వచ్చిపోవడం ఇష్టపడరు. సురభి కోసం పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు కదా అని శ్రవంతో అన్నది లలితాదేవి. రేణుకాదేవి టాపిక్ మారుస్తూ, అన్నయ్య గారు, ఈ మధ్య మీరు న్యూస్ పేపర్స్, మ్యాగజైన్స్ చూసారా? అందులో 2 days back Surabhi design చేసిన ఆర్నమెంట్ 1 క్రోర్కి సేల్ అయిందని న్యూస్ వచ్చింది అని సురభి గురించి బ్రహ్మానందంతో గొప్పలు చెప్పటానికి నోరు తెరిచింది. లలితాదేవి వీళ్ళని పార్టీకి పిలిచి తన గొప్ప చూపించుకుంటుంది కాని ఎదుటి వాళ్ళ గొప్ప గురించి వింటుందా? అందుకే మధ్యలోనే దూరిపోతూ తన అల్లుడి గొప్పతనం గురించి చెప్తూ, ఆ మా అల్లుడు దాదాపు 60 కోట్లు పెట్టి మాకు మనోహర్ కాలనీలో ఇల్లు కొన్నాడు. ఇలాంటి అల్లుడు దొరకడం మా అదృష్టం అని అన్నది లలితాదేవి. ఏంటి, మనోహర్ కాలనీయా అన్నాడు శివ. అవును శివ, నువ్వెప్పుడైనా విన్నావా ఆ పేరు అని అన్నది లలితాదేవి.
అవునాంటీ, 2 days back నేను అక్కడికి వెళ్ళాను అన్నాడు శివ. చూడండి అన్నయ్య గారు, మీ అల్లుడు ఆ ఏరియాకి వెళ్ళాడంట. కావాలంటే మీరే కనుక్కోండి ఆ ఏరియాలో హౌసెస్ ఎలా ఉన్నాయో. నా మాట వినండి, మీరు కూడా చిన్నగా ఇల్లు కొనుక్కొని ఆ ఇంటికి షిఫ్ట్ అవ్వండి అని శ్రవణ్కి సలహా ఇచ్చింది లలితాదేవి. ఆమె పదే పదే ఇల్లు కొనుక్కోమని అంటుంటే శివ వైపు గుర్రుగా చూసి, శివ, లలిత ఏదో చెప్తుంది కదా, మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని కోపంగా అన్నది రేణుకాదేవి. ఇంతలో రేవంత్ మాట్లాడుతూ, మనోహర్ కాలనీకి మీరెందుకెళ్లారు అని శివని అడిగాడు. నేను అక్కడ ఒక విల్లా కొనడానికి వెళ్ళాను అని అన్నాడు శివ. ఏంటి, నువ్వు ఇల్లు కొనడానికి మనోహర్ కాలనీకి వెళ్ళావా? ఎందుకు వాళ్ళకి అబద్ధం చెప్తున్నావు శివ అని కోపంగా అన్నది రేణుకాదేవి. ఈరోజు సురభి స్టేటస్ వల్ల ఈ పార్టీలో కాస్త రెస్పెక్ట్ ఉంటుందనుకుంటే ఈ శివ చెప్పే అబద్ధపు మాటల వల్ల అదంతా పోయేలా ఉంది అని అనుకుంటుంది రేణుకాదేవి. చూడు శివ, నువ్వు సైలెంట్గా ఉంటే మంచిది. నువ్వు మాటలు కంటిన్యూ చేస్తే మా పరువు పోతుంది అని మెల్లగా అన్నది రేణుకాదేవి. రేణుకా ప్లీజ్, శివని మాట్లాడనివ్వు అని అన్నది లలితాదేవి. మనోహర్ కాలనీలో ఏ ఏరియాలో ఇల్లు కొన్నావు? ఎన్ని గజాలు? ఎలాంటి ఇల్లు? ఇంటీరియర్స్ ఎలాంటివి? శివని అడిగింది లలితాదేవి. నేను ఈ మధ్య చాలా బిజీగా ఉంటున్నాను, సో నాకు ఆ వివరాలు పెద్దగా గుర్తులేదు అన్నాడు శివ. ఏంటి మర్చిపోయావా అని పెద్దగా నవ్వుతూ, అయినా అసలు నీ స్టేటస్కి మనోహర్ కాలనీలో ఇల్లు కొనడమే పెద్ద జోక్ అని చెప్పి రేణుకాదేవి వైపుకు తిరిగి, మీ అల్లుడికి మా అల్లుడికి ఎంత తేడా ఉందో చూడు రేణుక, మా అల్లుడు నిజంగా గొప్పవాడు అని గర్వంగా అంది. ఆ సెకండ్ కోసమే వెయిట్ చేస్తున్న రేవంత్ తన హ్యాండ్కి పెట్టుకున్న 2 lakhs వాచ్ని చూస్తూ తన పాకెట్లోంచి విజిటింగ్ కార్డ్ తీసి వాళ్ళ ముందు ఉంచాడు. ఇది నా విజిటింగ్ కార్డ్. నేను స్టేట్స్లో చదువుకొని అక్కడే పెద్ద పెద్ద జాబ్స్ చేసి రీసెంట్గా ఇండియాకొచ్చాను. ఇక్కడ పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలో జనరల్ మేనేజర్గా జాబ్ సంపాదించాను. అండ్ అందులో నాకు షేర్ కూడా ఉంది. ఇప్పుడు సిటీలోనే నా రియల్ ఎస్టేట్ కంపెనీ నెంబర్ 1గా ఉంది అని అన్నాడు రేవంత్. రేవంత్ చెప్పింది విన్న రేణుకాదేవికి మొహం మాడిపోయింది. ఇంతకు ముందు పక్కింట్లో ఉండే వాళ్ళింట్లో పెద్దింటల్లుడు, కాని నా ఇంట్లో ఒక బికారి అల్లుడు ఉన్నాడు. ఛ, ఏంటి నా లైఫ్, సురభి లైఫ్ ఇలా అయిపోయింది అని బాధతో ఆలోచనల్లోకి జారుకుంది రేణుకాదేవి. కొంపతీసి Manohar real estate general manager Revanth కాదు కదా అని కూల్గా అన్నాడు శివ. ఏంటి శివ, ఏం మాట్లాడుతున్నావు? నువ్వొక చిన్న జ్యూస్ పాయింట్ నడుపుకునేవాడివి. అసలు మనోహర్ రియల్ ఎస్టేట్ గురించి నీకేం తెలుసు అన్నది లలితాదేవి. అతను రియల్ ఎస్టేట్ కంపెనీలో అంత పెద్ద హోదాలో ఉంటే మీకోసం చాలా లోయెస్ట్ ప్రైజ్లో ఇల్లెందుకు కొంటాడు అన్నాడు శివ. లలితాదేవి ఉన్న చోట నుంచి లేచి ఎదురుగా ఉన్న టేబుల్పై గ్లాస్ని పగలగొట్టి, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మా రేవంత్ మాకోసం లోకాస్ట్ ఇంటిని తీస్తాడని ఎలా అంటున్నావు? నీకు లక్షలు విలువ చేసే ఇంటిని కొనే స్తోమతుందా? నీ జ్యూస్ పాయింట్లో పనిచేస్తూ రోజుకి 500 సంపాదించేవాడివి. లైఫ్ అంతా కష్టపడినా కాని నా ఇంట్లో కనీసం రెంటుకుండేందుకు కూడా అర్హత లేదు అని కోపంతో ఊగిపోయింది. మనోహర్ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఒక్కో ఇల్లు కోటి రూపాయలుంటుంది. అలాంటిది మీ అల్లుడు కేవలం 60 లక్షలకు ఇల్లు ఎలా కొన్నాడు? అయినా నేను ఈరోజు మధ్యాహ్నం కంపెనీ జనరల్ మేనేజర్ నందన్ కుమార్ని కలిశాను. అతని పక్కన మరొక జనరల్ మేనేజర్ ఎవ్వరూ లేరు అని చాలా సైలెంట్గా చెప్పాల్సింది చెప్పాడు శివ. కొంతమందికి ఎబిలిటీస్ ఉండవు, అయినా కూడా ఇతరులను చూసి అసూయపడతారు అని కోపంగా అన్నాడు రేవంత్. నీ పేరు శివ కదా? నీలాంటి యూజ్లెస్ ఫెలోని వాళ్ళు అల్లుడుగా ఎలా చేసుకున్నారో నాకర్థం కావట్లేదు. చాలా మంది అమ్మాయిలు ఇష్టపడేలా నీ దగ్గర డబ్బు లేదు, ఇల్లు కొనటానికి స్టేటస్ లేదు. కాబట్టి మాటలతో నిన్ను నువ్వు గొప్ప అనేలా క్రియేట్ చేస్తున్నావు. నువ్వు సురభి ఇద్దరూ కలిసి జాబ్ చేస్తే కాని మీ పూట గడవదు. అలాంటి మీకు నాతో మాట్లాడటానికి అర్హత లేదు. మీలాంటి వాళ్లతో మాట్లాడి నన్ను నేను డౌన్ చేసుకోలేను అని అన్నాడు రేవంత్. Wow, so nice. అసలు నువ్వేం వర్క్ చేస్తావో చెప్పు, నాకు తెలుసుకోవాలనుంది అని వెటకారంగా అన్నాడు శివ. షటప్ శివ, నోరు మూసుకో అని కోపంగా అరిచింది రేణుకాదేవి. నోనో, అతన్ని మాట్లాడనివ్వండి. అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడో నాకు వినాలనుంది అని కోపంగా అన్నాడు రేవంత్. రేణుకాదేవి కోపంగా అరవడంతో శివ ఇక మాట్లాడేందుకు ఇంట్రెస్ట్ చూపించలేదు. పర్లేదు శివ, ఏదో అడుగుతున్నావు కదా, అడుగు అన్నాడు రేవంత్. శివ మెల్లగా నవ్వి, మీరు మనోహర్ రియల్ ఎస్టేట్లో జనరల్ మేనేజర్ అయితే ఒకసారి నందన్ కుమార్కి కాల్ చేసి అడగనా అన్నాడు.
నీకు నందన్ కుమార్ తెలుసా అన్నాడు రేవంత్. ఇంతకుముందు నందన్ కుమార్ గురించి చెప్పినప్పుడే రేవంత్ కొంచెం భయపడ్డాడు. కాని టాపిక్ మార్చే ప్రయత్నం చేశాడు. శివ ఆ విషయం గ్రహించి తెలివిగా మళ్లీ టాపిక్ నందన్ కుమార్ దగ్గరికే తీసుకురావడంతో ఈసారి రేవంత్ మొహం వాడిపోయింది. రేవంత్ మొహంలో కంగారు గమనించిన లలిత, ఈ నందన్ కుమార్ ఎవరు అని అడిగింది. ఏదో తేడా ఉందని అర్థం చేసుకున్న రేణుకాదేవి, అదేంటి రేవంత్, నువ్వు మనోహర్ రియల్ ఎస్టేట్కి జనరల్ మేనేజర్ అని చెప్పావు, అది అబద్ధమా అని చురక అంటించింది. రేవంత్ తనని తాను డిఫెండ్ చేసుకుంటూ, నేను నందన్ కుమార్కి అసిస్టెంట్ మేనేజర్ని, సిటీలో గాంధీనగర్ సైడున్న బ్రాంచ్ని నేనే మెయింటైన్ చేస్తున్నాను అన్నాడు. నిజానికి అతను ఆ కంపెనీలో ఓ డిపార్ట్మెంట్కి అసిస్టెంట్ మేనేజర్. కాని తన ఆంటీ అంకుల్ ముందు పరువు పోకూడదని అలా గొప్పలు చెప్పుకున్నాడు. ఇందులో రేవంత్ చెప్పిన అబద్ధమేముంది? అయినా టాపిక్ అది కాదు, మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్స్ గురించి కదా మాట్లాడుకుంటున్నది అని వ్యంగ్యంగా అన్నది లలితాదేవి. ఆమె దృష్టిలో రేవంత్ ఆర్థికంగా శివ కంటే పై స్థాయిలో ఉన్నాడు. అది నిజం. అతను మెయిన్ బ్రాంచ్కి జీఎం కాకపోయినా ఏదో ఒక బ్రాంచ్కైతే మేనేజర్. కాబట్టి లలితాదేవికి అందులో తప్పేమీ కనిపించలేదు. మా జనరల్ మేనేజర్ నీకు పరిచయం ఉన్నట్లుగా మాట్లాడుతున్నావు కదా, నాకెందుకు నువ్వే అబద్ధం చెప్తున్నావనిపిస్తుంది. నిజానికి మా నందన్ కుమార్ డైరెక్ట్గా ఎవ్వర్నీ కలవడు. నాకు తెలిసి నీకతని కార్డెక్కడో దొరుకుండొచ్చు, అందుకే అతను తెలుసని నటిస్తున్నావు అన్నాడు రేవంత్. అవును రేవంత్, ఈ శివకి అంత పెద్ద వ్యక్తులతో పరిచయం ఉందంటే నమ్మడానికి లేదు. నువ్వన్నట్లు ఆ కార్డు ఎక్కడో దొరకడమే, లేదా ఎవరి దగ్గర నుంచైనా కొట్టేయడమో చేసుంటాడు అంది లలితాదేవి. నిజానికి నాకు నందన్ కుమార్ గురించి అంతగా తెలియదు. నేను లాస్ట్ టైం మనోహర్ కాలనీలో విల్లా కొన్నప్పుడు ఫార్మాలిటీస్ ఫినిష్ చేయటంలో అతను హెల్ప్ చేశాడు అని అన్నాడు శివ. నువ్విందాక చెప్తుంటే జోక్ చేశావనుకున్నాను, నువ్వు నిజంగా అక్కడ ఇల్లు కొన్నావా అని షాక్ అవుతూ అన్నది లలితాదేవి. అవును అన్నాడు శివ. మనోహర్ కాలనీలో ఒక్కొక్క ఇల్లు ఎంత కాస్ట్లీగా ఉంటాయో తెలుసా నీకు? అబద్ధాలు చెప్పడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది అని పెద్దగా నవ్వాడు రేవంత్. ఏంటి రేణుకా, నీ అల్లుడు మరీ అబద్ధం మీద అబద్ధం చెప్పుకుంటూ పోతున్నాడు. అసలు నువ్వు నీ కూతురు ఇలాంటి మనిషిని ఎలా భరిస్తున్నారు అని ఎగతాళి చేసింది లలితాదేవి. శివ, ఇక ఆపే, ఎందుకలా గొప్పలు చెప్పుకుంటున్నావు అని కోపంగా అరిచింది రేణుకాదేవి. శివ అబద్ధాలు చెప్తున్నాడని అక్కడ ఉన్న అందరూ అనుకుంటున్నారు.
రేవంత్తో పోటీ పడాలని శివ అనుకోవడంలో తప్పులేదు. కానీ మరీ తన స్థాయికి మించి ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడో అర్థమే కావట్లేదు. అయినా నీ నోటితో నువ్వు గొప్పలు చెప్పుకుంటే నిన్ను చూసి అందరూ నవ్వుతారు శివ. పోనీ నీ మాట ఎందుకు కాదనాలి? నువ్వు నిజంగానే మనోహర్ కాలనీలో విల్లా కొనుక్కొని ఉండొచ్చు. మేనేజర్ నందన్ కుమార్ నీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఈ విషయం ఇవాళ తేలిపోవాల్సిందే. మనమంతా ఇప్పుడే ఆ కాలనీకి వెళ్ళి నువ్వు కొన్న ఇల్లు చూద్దాం అంది లలితాదేవి. శ్రవణ్, రేణుకాదేవి మొహాలు నల్లగా మాడిపోయాయి. వాళ్ళిద్దరూ శివవైపు కోపంగా చూస్తున్నారు. ఈ సిచ్యువేషన్ని అసలు ఎలా ఫేస్ చేయాలా అని వాళ్ళకి భయంగా ఉంది. సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాలని, it's okay aunty, ఇప్పుడు కాదు మరొకసారి వెళ్దాం అని అన్నది సురభి. లేదు, ఇప్పుడు మనం వెళ్లాల్సిందే. మీ గురించి కాకపోయినా మా కొత్తిల్లు చూడ్డానికైనా వెళ్దాం. మీరు రాకుంటే ఇక మీతో మాట్లాడను. ఒకవేళ శివ నిజంగానే అక్కడ ఇల్లు కొంటే మాత్రం మీరు మేము మరొకసారి నైబర్స్ అయిపోతాం. ఇక వెళ్దాం పదండి <laughs> అని నవ్వుతూ లేచింది లలితాదేవి. శివ ఇల్లు కొనడం అనేది నిజం. ఆ నిజం తన వైఫ్ ఫ్యామిలీకి తెలుస్తుందా? ఆ నిజం తెలిసాక వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు? రేవంత్ అబద్ధం చెప్తున్నాడా? ఇప్పుడు అతను ఈ సిచ్యువేషన్ ఎలా మేనేజ్ చేస్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.